ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలోని శ్రీ ఫ్రెండ్స్ యూత్ గణేష్ మండలి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాల నుండి నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని యూత్ సభ్యులందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైనా భక్తులు నిత్య అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్న వారు యూత్ సభ్యులను సంప్రదించగలరు. మరియు శ్రీ ఫ్రెండ్స్ యూత్ గణేష్ మండలి గణేశుణ్ణి ప్రతిష్ఠించి 25 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా లక్కీ డ్రా నిర్వహించడం జరుగుతుంది. మొదటి బహుమతి 10,000 రూపాయలు, రెండవ బహుమతి 1 గ్రాము బంగారం, మూడవ బహుమతి 5 తులాల వెండి. డ్రా విజేతలను గణేశుని నిమజ్జనోత్సవం అనగా 17/9/2024 రోజున సాయంత్రం 7 గంటల సమయంలో బోథ్ పట్టణ ప్రజల సమక్షంలో ప్రకటించబడును. కేవలం 100 రూపాయల టోకెన్ తీసుకుని ఈ డ్రాలో పాల్గొనవచ్చు. ఈ లక్కీ డ్రాలో మిగిలిన డబ్బులని ఎవరైనా కష్టంలో ఉన్నవారిని ఆదుకునే విధంగా ఉపయోగించాలని యూత్ సభ్యులు నిర్ణయించడం జరిగింది.